నమస్కారం, MFSN news channel కి స్వాగతం. వెల్దుర్తి మండల కేంద్రంలో నెల్లూరు గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను వెల్దుర్తి ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. పాఠశాల పరిసరాలను పరిశీలించి ఉపాధ్యాయులను బడిబాట కార్యక్రమం గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల పేరిట ప్రభుత్వం నిధులు విడుదల చేయడం జరిగింది. పాఠశాలలోని విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, యూనిఫామ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ యాదగిరి, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విఘ్నేష్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి, జిల్లా నాయకులు హనుమన్న గారి నరేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మండల పార్టీ మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి, టీపీసీసీ ఫిషర్మెన్ కార్యదర్శి మల్లేష్, రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, అంజిరెడ్డి, నిరంజన్ రెడ్డి, గుర్రం రాజు, బాబు గౌడ్, ఉపాధ్యాయులు మరియు అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి పరిశీలించడం జరిగింది.
విద్యార్థులు అందరూ కూడా మంచి విద్యను అవలంబ చదువుకొని బాగుపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఎంఈఓ గారు మరియు వైస్ ఎంపీపీ గారు మరియు కాంగ్రెస్ మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి గారు మరియు గ్రామ పెద్దలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన అమ్మ ఆదర్శ పాఠశాల అంటే కొత్తగా మన ఈ ప్రస్తుత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి కార్యక్రమము. ప్రతి గ్రామము కూడా, ప్రతి పల్లెటూరులో ఉన్నటువంటి స్కూల్ కూడా మౌలిక సదుపాయాలు కంపల్సరీగా ఉండాలి. ప్రతి విద్యార్థికి కూడా అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పరచాలనే ఉద్దేశంతో ప్రతి విద్యార్థి కూడా మంచిగా మౌలిక సదుపాయాలను వినియోగించుకొని మంచిగా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలి, దేశానికి భావి భారత పౌరులుగా ఉండాలని కోరుకొని ప్రతి గ్రామంలో కూడా ప్రతి పాఠశాల కూడా వృద్ధిలోకి రావాలనే విధంగా ఈ మన ప్రస్తుత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటిది. అదేవిధంగా ప్ర గత ప్రభుత్వంలోనైతే మన మన ఊరు మనబడి అనే కార్యక్రమము ప్రవేశపెట్టినప్పటికీ కూడా వాళ్ళు చేసినటువంటి వర్క్లకు ఆలస్యంగా నిధులు అందడం జరిగింది. అదే మన ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం మాత్రం వర్క్ చేయకముందుకే ఏం వర్క్ ఉంది, ఏమి వాళ్ళకు రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ స్కూళ్ళల్లో అనే విధంగా ముందే ఎస్టిమేషన్ వేసి దేనికి ఎంత అవసరం ఉంటాయి నిధులు అనేటి ముందుగానే నిధులను సమకూర్చేసి వాళ్ళ అకౌంట్లలోకి పంపించేసి మన వెలుగు వాళ్ళతోటి మహిళా సంఘాలతోటే మన మన పిల్లలు మహిళా సంఘాలలో ఉండే వాళ్ళు ఎవరు, మన గ్రామంలోని మన ఊరు మన బడి అనేది మన బడిలో ఉండే మన పిల్లలు చదువుకునే బడిలో మన పిల్లలకి ఏమి అవసరాలు ఉంటాయి అనే విధంగా వాళ్ళకైతేనే కరెక్ట్గా సదుపాయాలు అవసరము కాబట్టి వాళ్ళు చూసుకుంటారు కాబట్టి వాళ్ళకే నిధులు ఇచ్చి వాళ్ళతోనే పని చేయించడం జరిగింది. ఏ అవసరాలు ఉన్నా కానీ వాళ్ళ ద్వారా అయితే ఆ నిధులు పక్కదోవన పడకుండా ఏవైనా సౌకర్యాలు వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటారు అనే విధంగా ముందుగానే వాళ్ళకు నిధులు ఇచ్చి ఈ మదుక మౌలిక సదుపాయాలను ఏర్పరచడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో పెద్దలు కూడా అందరూ మన ఊరు మన బడి అంటే మనకు గుడితో సమానం. గుడి కంటే కూడా పొద్దున్న లేచి ఒక రోజు గుడికి వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు. మన పిల్లలు మాత్రం మన బడికి వస్తారు కాబట్టి గుడి కంటే ఎక్కువ బడినే ప్రేమించాలి ప్రతి ఒక్కరు కూడా. ఊర్లో ప్రతి వ్యక్తి కూడా పెద్దలు చిన్నలు యూత్ ప్రతి ఒక్కరు కూడా బడిని ప్రేమించాలి. బడి బడి ఎట్లుంది, నీటుగా ఉందా, మన పిల్లలే పోయి చదువుకుంటారు, మన పిల్లలు చదువుకునే బడి నీటుగా ఉండాలి, మన ఉపాధ్యాయులు కరెక్ట్గా వస్తున్నారా లేదా, ఉపాధ్యాయులు కూడా అందరూ మన పిల్లలు తన పిల్లలు వేరే దగ్గర చదువుకున్న వేరేటోళ్ళ వాళ్ళకి వేరే పిల్లలకి మనం విద్యను అందిస్తున్నాము, మనం ఏదో సాలరీకి ఉద్యోగం చేస్తున్నాం అనే విధంగా కాకుండా మన సొంత పిల్లలకు వాళ్ళను వృద్ధిలోకి తెస్తున్నాం అనే విధంగా ఉపాధ్యాయులు కూడా ఉంటే మన పిల్లలు వృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా గ్రామంలో పెద్దలందరూ కూడా పొద్దున్న లేస్తే ఒకసారి మన బడి పరిసరాలను చూసుకొని వెళ్ళాలి. టీచర్ టైంకి వస్తుండా లేదు, రాకపోతే మన మన పిల్లలే కదా ఖరాబ్ అయ్యేది. అందుకే ప్రతి ఒక్కరు కూడా బడిని ఫస్ట్ మన ఇంట్లో పనుల కంటే ముందు కూడా బడిని మనం అందరం కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బడిలో పెట్టినటువంటి ఏ వస్తువు కూడా ఖరాబ్ అయితే మనకు బాధ్యత లేదనుకోకుండా అది మన ఇంటి వస్తువు అన్నట్టుగా అందరు కూడా దాన్ని దాన్ని ఉపయోగించుకునే విధంగా ఖరాబ్ కాకుండా ఎవరు ఖరాబ్ చేసినా ఎవరైనా వచ్చి నైట్ పూట ఈ పరిసరాలను ఖరాబ్ చేయడం కానీ అట్లాంటివి ఏవైనా చేయకూడని పనులు చేయడం వల్ల మనకేంటి వాళ్ళు మళ్ళీ మనం ఏమన్నా అంటే వాళ్ళు ఏమనుకుంటారో అనే విధంగా కూడా అనుకోకుండా మన ఇంటి ఆ వాతావరణం ఎట్లుంటుంది, మన ఇంటి పరిసరాలు ఎట్లుంటాయి, మనకి ఇంటి గేటు లోపల మనం ఎంత నీట్గా ఉంచుకుంటామో ఆ విధంగా ప్రతి వ్యక్తి కూడా ఆలోచిస్తే మన పిల్లలు బాగుపడతారు. మన పిల్లల్ని ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ స్కూల్కు పంపించాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ కంటే గవర్నమెంటే మనకు మంచి అవకా సదుపాయాలు కల్పిస్తుంది. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మన ఇంట్లో పరిస్థితులను బట్టి, మనకు ఆర్థిక పరిస్థితులను బట్టి మనము బుక్స్ కొనడం కానీ స్కూల్కి ఫీజు కట్టడం కానీ కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఆ విధంగా ఏ ఇబ్బంది లేకుండా మనకు స్కూల్ స్టార్ట్ అయిన రోజు నుంచే నోట్ బుక్స్ కానీ స్కూల్ డ్రెస్సులు కానీ పిల్లలకు ఉచితంగా పొద్దున్న లేస్తే టిఫిన్ మనం కరెక్ట్ పెట్టకున్నా కానీ వాళ్ళు పదకొండు గంటలకే రాగి జావా అందించడము, మధ్యాహ్నం సన్న బియ్యంతో భోజనం పెట్టడము, ప్రతి ఒక్కటి కూడా మన కోసం గవర్నమెంట్ ఇంత ఆలోచిస్తుందంటే మనం దానికంటే రెట్టింపు ఆలోచిస్తేనే మన పిల్లలు రేపు భావి భారత పౌరులు అవుతారు. మన మన గ్రామంలో మన స్కూళ్ళు కూడా అభివృద్ధిలో ఉంటాయి. మన మన ఊరు పేరు మనం మన దేశంలో కూడా విన వినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా దీనికి మనది అనుకునే విధంగా ప్రజాప్రతినిధులు కానీ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఉపయోగ దీనికి సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.